ఆంధ్రప్రదేశ్లో రానున్న ఎన్నికల్లో అసెంబ్లీలో ఎవరు గెలుపొందుతారో ప్రజలందరికీ తెలుసు, ప్రతిపక్ష పార్టీలకు తెలుసు, అధికార పార్టీకి తెలుసు. అయితే ఎన్నికల్లో ఏదో రకంగా విజయం సాధించాలన్న పట్టుదలతోటి తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు, ఆయన చుట్టూ తిరిగే నయా రిచ్ క్లాస్ ప్లస్ పవన్ కళ్యాణ్ నానా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాల్లో భాగంగా మౌత్ టు మౌత్ పబ్లిసిటీ చేసి రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపొందుతుందన్న అభిప్రాయాన్ని కల్పించడానికి దాదాపు 3500 మందికి జీతాలు ఇచ్చి నియమించినట్లు ప్రచారం జరుగుతోంది. తాజాగా మరో వ్యూహాన్ని, అంటే దాదాపు 2 నెలలుగా ఈ వ్యూహాన్ని అమలు చేస్తున్నట్లున్నది. ఈ అమలు చేయటం ఏంటంటే బెట్టింగ్ ఇండస్ట్రీలోని కొంతమందిని ఈ రంగంలోకి దింపి మైండ్ గేమ్ ఆడటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వైసీపీకి 75 సీట్లు రావని, 65 సీట్లు రావని 2 బెట్లు నడుస్తున్నాయి. కొంతమంది 60 సీట్లు కూడా రావని కూడా బెట్ వేశారు. టీడీపీ వాళ్ళ నుంచి డబ్బులు కూడా కలుపుతున్నారు ప్లాన్డ్గా. ఇదో రకమైన మైండ్ గేమ్ పక్కాగా ప్లాన్ చేసి అమలు చేస్తూ ఉన్నారు. దీనికోసం 200 నుండి 300 కోట్ల వరకు తెలుగుదేశం పార్టీ కేటాయించిందని ప్రచారం జరుగుతోంది. ఈ బెట్టింగ్ల ముఖ్య ఉద్దేశం వైసీపీ కేడర్ను నీరుగార్చడం, సాధారణ పబ్లిక్లో మౌత్ టాక్ తీసుకురావటం. వచ్చేది తెలుగుదేశమే, లేకుంటే అక్కడ 50 లక్షలు కలిపారు, ఇక్కడ 30 లక్షలు కలిపారు, ఊరికే ఎందుకు కలుపుతారు అంత అమౌంట్ అంటూ సాధారణ ప్రజలను ఆలోచన పడేలా చేయటమే ఈ మైండ్ గేమ్ వ్యూహం. ఇదంతా మంగళగిరి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కేంద్రంగా అమరావతి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆడుతున్న డ్రామా అన్న ప్రచారం కూడా ఉంది. అవసరమైతే మొత్తం 500 కోట్లైనా లక్ష్యంగా పెట్టుకుని ఇలాంటి బెట్టింగ్లకు జనాన్ని రంగంలోకి దింపారు. అయితే ఈ బెట్టింగ్లను హానర్ చేస్తారా? ఇందులో ఈ మధ్యవర్తులుగా ఉండేవారు నిజంగానే హానరబుల్ వ్యక్తులా కాదా అన్నది బెట్టింగ్ వేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. బెట్టింగ్ అయిన తర్వాత మొత్తం ఈ నిధులను, అంటే బజానాగా అంటాం కదా, బజానాగా కలిపిన నిధులను మధ్యవర్తులు లేపేసే ప్రమాదం ఉన్నది. దాని మీద గ్రామ పెద్దలు కానీ ఎవరైనా ఒత్తిడి చేస్తే వైసీపీ కార్యకర్తలు తమ మీద దాడి చేస్తున్నారంటూ ప్రచారం మీడియాలో చేసే అవకాశం కూడా ఉంది. అందువల్ల ఈ బెట్టింగ్ చేయమని నేను ఎవరికి సలహా చెప్పట్లేదు. బెట్టింగ్ చేయాలనుకున్న వారు చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించి మధ్యవర్తుల చేతిలో డబ్బులు కలిపితేనే బెట్టింగ్ చేసుకోవాలి. బెట్టింగ్ మధ్యవర్తులు కూడా చాలా చాలా హానరబుల్ సిటిజన్స్ అయితేనే చేయాలి. లేకపోతే తప్పకుండా చేతులు కాల్చుకోవటం జరుగుతుంది, లేకపోతే మోసపోయే అవకాశం కూడా ఉంది.
ఫేక్ బెట్టింగ్ల లక్ష్యం తెలుగుదేశం అధికారంలో వస్తే అమరావతిలో తమ రియల్ ఎస్టేట్ వ్యాపారం ద్వారా లక్షల కోట్ల వ్యాపారం చేసుకోవడం, లేదా పెట్టుబడిగా పెట్టిన 500 కోట్లు పోవడం. కొండకు వెంట్రుక వేస్తున్నాం, వస్తే కొండ, లేదంటే వెంట్రుక పోతుంది. ఇదే ఈ గ్యాంబ్లర్ల ఫార్ములా, రియల్ ఎస్టేట్ గ్యాంబ్లర్ల ఫార్ములా. ఇలాంటి మైండ్ గేమ్లో ఎవరూ పడవద్దని ఖచ్చితంగా సలహా చెప్తున్నాను. ఆందోళన చెందకండి. ఈ ప్రచారాన్ని మనం తిప్పికొట్టాలి. సాధారణ ప్రజలకు ఈ బెట్టింగ్ల వెనుక ఉన్న మర్మాన్ని విడమరిచి చెప్పాలి అని వైసీపీ నాయకులు కార్యకర్తలకు బోధిస్తున్నారు. ఇప్పటి వరకు తెలుగుదేశం ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుందో దానికే క్లారిటీ లేదు. పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తాడో క్లారిటీ లేదు. సీట్ల సంగతి తరువాత. ఇలాంటి పరిస్థితుల్లో తెలివి ఉన్నవాడెవడు వైసీపీకి 70 రావు 60 రావు అంటూ పందెం కడతాడా? దీని వెనక ఏదో మతలబు ఉన్నదని ఎవరికైనా అనిపిస్తుంది. కొంచెం ఇంగిత జ్ఞానం ఉన్నవారికి ఎవరికైనా వస్తుంది. ఇదంతా బ్రూటల్ ట్రాప్లో వైసీపీ కార్యకర్తలను ఇరికించటం అనేది కుట్రలో భాగంగా ఇది జరుగుతోందని, దానిలో ఎవరు పడవద్దని కూడా వైసీపీ నాయకులు సలహా చెప్తున్నారు. ఈ బెట్టింగ్ నిజానికి లగడపాటి చిలక జోస్యం గుర్తుంది కదా, 2019 ఎన్నికల్లో టీడీపీ నెగ్గుతుందంటూ ఆఖరి క్షణంలో ఎన్నికల సర్వే ఫలితాలను విడుదల చేయటం, అది చూసి కోట్లాది రూపాయలు, వందల కోట్ల రూపాయలను తెలుగుదేశం అభిమానులు బెట్టింగ్ వేశారు. ఈ మధ్యవర్తులు గ్యాంబ్లింగ్ చేసేవాళ్ళు మాత్రము వైసీపీ నెగ్గుతుందని బెట్టింగ్ కాసి అపారంగా డబ్బులు కొట్టేశారు. పాపం అమాయకులైన తెలుగుదేశం కార్యకర్తలు ఇరుక్కుపోయారు. ఈసారి కూడా అలా ఇరుక్కుపోయే ప్రమాదం ఉన్నది. అంటే ఈ బెట్టింగ్లు చూసి సొంతంగా సమాంతరంగా మరికొందరు బెట్టింగ్లు వేస్తుంటారు. ఇది బెట్టింగ్ దానికి వీలున్నంత దూరంగా ఉండటం మంచిది.